దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము సామెతలు ఇరవై ఎనిమిది అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యథార్థముగా ప్రవర్తించేవాడు రక్షింపబడును. చూడండి, యథార్థత అంటే మన అంతరంగిక జీవితానికి మన బాహ్య జీవితానికి ఏమాత్రం కూడా వ్యత్యాసం లేకుండా ఉండడమే యథార్థత. అయితే దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఆది కాండం నుంచి ప్రకటన వరకు కూడా మరి యథార్థపరులుగా జీవించాలని ఆయన ఆజ్ఞాపించారు, లేకపోతే మనల్ని హెచ్చరిస్తున్నారు. అయితే దేవుని యొక్క వాక్యంలో మరి భక్తులైనటువంటి వారు కొందరు దేవుని యందు వారు యథార్థపరులుగా జీవించారు. వారి యథార్థతను బట్టి దేవుడు వారిని ఎంతగానో రక్షించారు, ఆశీర్వదించారు, ప్రతి విషయంలో వారు తోడుగున్నారు. యోబును చూసినట్టయితే యోబు దేవుని విషయంలో యథార్థవంతునిగా ఉన్నాడు. కాబట్టి యోబుకి తన జీవితంలో వచ్చినటువంటి శ్రమలలో దేవుడు అతన్ని ఎంతగానో అతనికి తోడుగా ఉండి ఆ శ్రమలన్నిటి నుండి గొప్పగా విడిపించారు. యథార్థంగా జీవించినటువంటి యోబును దేవుడు రక్షించి కాపాడి ఉన్నారు. రెండంతల ఆశీర్వాదం మరలా దేవుడు ఆయనకి అనుగ్రహించారు. మీరు కూడా దేవునందు యథార్థవంతులుగా జీవించండి. దేవుడు మీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆ ఈవులను మీరు పొందుకొనండి. దేవుడు మిమ్మల్ని ఎంతగానో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న బిడ్డల్ని మీరు కడిగి ముట్టి నీ రక్తంతో స్వస్థపరిచి బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. ఇదిగో తండ్రి, చదువుకునే పిల్లలకి జ్ఞానం ఈ తండ్రి. అయ్యా ప్రభా, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి, సంతానం లేని వారి సంతానం ఈ తండ్రి. ముఖ్యంగా తండ్రి ప్రతి ఒక్కరూ కూడా తండ్రి వేటి కొరకైతే నీ తట్టు తిరిగి మొరపెడుతున్నారో వారి ప్రార్థన వినండి దేవా, వారి ప్రార్థన ఆలకించండి, అంగీకరించి అయ్యా మీరు జవాబు దయచేయండి. ముఖ్యంగా తండ్రి నాయనా, నీవు నా ఎదుట యథార్థపరుడువై ఉండాలని నీ వాక్యంలో నీ భక్తుల విషయంలో నువ్వు మాట్లాడవు తండ్రి. అలాగే ఈ రోజున నీ ప్రజలు ఉన్నటువంటి నేను మేమందరము కూడా అయ్యా మీ ఎదుట మేము యథార్థవంతులుగా జీవించడానికి, యథార్థపరులై ఉండడానికి సహాయం చేయమని, కీడు శోధన అపాలించి దినమంతా ప్రతి ఒక్కరిని తప్పించి కాచి కాపాడమని యేసునామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.